ఆంటీ ఒక ఒక నిమిషం ఆంటీ, ఇది ఇక్కడ ఇల్లు అద్దెకి ఇవ్వడం ఉంది అందుకనేసి చూసా.
ఆంటీ ఏమంటున్నా? ఆంటీ ఏంటి?
అంటే మీరు ఆంటీ అనేసి అనుకుంటున్నా ఆంటీ.
ఆంటీ ఎట్లా అంటావు నువ్వు?
సారీ ఆంటీ, నాకు ఓకే ఓకే ఆంటీ, సారీ aunty.
మళ్ళీ ఆంటీ అంటున్నావేంటి? నువ్వు అంకుల్లాగా ఉన్నావు కదా.
సర్లే ఆంటీ, నా అంకుల్నే కావచ్చు కానీ నాకు ఇల్లు అద్దెకి కావాలంటే ఒక్కనే ఉంటాను అంటే.
సరే మ్యాటర్ చెప్పు ఫస్ట్. ఏంటి, ఎంతమంది ఉంటారు?
నేనైతే విలేజ్ నుంచి వచ్చా, పల్లెటూరు నుంచి వచ్చా, జాబ్ చేసుకుందాం అనేసి. ఇక్కడ ఎక్కడ చూసినా మినిమం పదిహేను వేలు పదహారు వేలు ఉంది ఇక్కడ వరకు రెంట్ తక్కువ అంటే.
Five thousand rent, two months advance.
నాకు అంత డబ్బులు లేవు ఆంటీ, ప్లీజ్. అంటే ఐదు వేలే ఉన్నాయి.
టూ మంత్స్ అడ్వాన్స్ కట్టాలి.
ఆహా, నా కాడ డబ్బులు లేవు అంటే ఐదు వేలు ఇచ్చేసి రూమ్లో దిగినాక ఒకటి ఒక ఐదు రోజుల తర్వాత పది రోజుల తర్వాత డబ్బులు ఇవ్వగలను.
మరి ఇప్పుడు ఏం జాబ్ చేస్తున్నావు?
ఇలా ప్రజెంట్ ప్రజెంట్ నా కాడ వర్క్ ఏం లేదా అంటే జాబ్ మీరు ఏదో ఒకటి పని చూపించండి అంటే మీకు ఏడా చేసుకుంటే కట్టేస్తాం మీకు.
జాబ్ చేయకుండా ఎలా రెంట్ కడుతున్నావు?
అంటే ఏదైనా పర్వాలేదు అంటే.
ఓకే, ఇది నా మా హస్బెండ్ గిఫ్ట్ ఇచ్చారు. నువ్వు చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలి.
ఆంటీ ఆంటీ
జస్ట్ డైలీ కడవ కడగాలి.
సరే ఆంటీ, ఆల్రెడీ చాలామంది దీన్ని చూస్తుంటే బాగా వాడేసిన కారు లాగా ఉంది, కొత్త కారు అంటున్నారు బాగా.
అంటే నీలా చెత్త ఎదవని పెట్టుకున్నా. నువ్వు
చెత్తదవునా ఆంటీ? నేను ఇంకా డ్రైవింగే చేయలేదు, అప్పుడే చెత్తదాం అంటున్నారు కదా.
అదే నీలానే వాడు కూడా చెప్పవచ్చు నా దగ్గర పనికి పనిలో పెట్టుకున్నా.
ఒకరిని చమ్మేసి నన్ను నమ్మకండి, నేను నన్ను చూసి ఒకసారి చెప్పండి వాడికి నాకు ఏదైనా ఉంటే.
సరే సరేలే, సరే మరి నీట్గా ఉంచుకోవాలి కార్ని. నన్ను మార్కెట్కి తీసుకెళ్ళాలి, కాయగూరలు తీసుకురావాలి, బయటకు తీసుకెళ్ళాలి.
ఆల్రెడీ చెత్త చెత్త అయిపోయిన కారు నీట్గా తీసుకెళ్తా ఆంటీ, బాగా తీసుకెళ్తా, బయటికి తీసుకెళ్తా, బయటికి బాగా కారు నీట్గా ఉంచుతా, మిమ్మల్ని కూడా నీట్గా ఉంచుతా.
జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి.
కారు చూస్తే మంచి బోరుకు వచ్చినట్టుంది, మీరేం కొత్త కారు అంటున్నారు, దాన్ని చూస్తూ చూడండి ఒకసారి.
కొత్త కారు వన్ మంత్ అయితే తీసుకొని, కానీ అది పాత డ్రైవర్ చెత్త ఇట్లా చేసిండు.
బా బోరుకు వచ్చిన కారు అది లేదా ఆంటీ? అది మంచిగా బాగా బోరుకు వచ్చినట్టుంది కారు.
కింద వైపు చూస్తున్నావేంటి?
ఆహా, కారు గురించి అంటున్నా ఆంటీ నేనైతే, కారు బాగా బోరుకు వచ్చింది అంటే.
కారు గురించి మాట్లాడు, ఎందుకు కిందకి మీదకు చూస్తున్నావు? నిన్ను చూస్తున్నా నాకు ఎక్కడో డౌట్ కొడుతుంది కొడుతుంది నీ
నన్ను చూస్తే నీకు అంత డౌట్ కొడుతుందా ఆంటీ?
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు వశీకరణం చేయబడును. జరిగింది, జరుగుతుంది, జరగబోయే జ్యోతిష్యం చెప్పబడును. ఇతర ఎటువంటి సమస్యలు అయినా జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారి యొక్క cell number nine three four six seven two triple four eight. Phone ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెండ్లి సమస్యలు, శత్రు సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు. We can solve any problems. Nine three four six seven two triple four eight. Guruji Jampanna గారు.
ఇంటికి ఒక నెల రెంట్ కట్టేస్తా, తర్వాత అడ్వాన్స్ అంటే మీకు అది పని చేస్తున్నా కదా, ఆ జీతంలోంచి కట్ చేసుకున్నా అంటే.
అంటే ఫస్ట్ వన్ మంత్ అడ్వాన్స్ ఇస్తావా? రెంట్ కాదు, అడ్వాన్స్ ఇయ్యాలి ఫస్ట్.
నేను చాలా
అయితే ఈ కారు నాదే, ఆ కారు నాది.
నేను నడుపుతా, నాకు ఒకటి ఇంకోటి ఏంటంటే
మంచిగా నడపాలి మరి, మంచిగా డ్రైవ్ చేయాలి నువ్వు.
సరే ఆంటీ, ఓకే. నా డ్రైవింగ్ చూసి మీరు పర్ఫెక్ట్ అంటారు చూడండి. నేను చాలా సీనియరిటీ ఉంది నాకు డ్రైవింగ్లో, లైసెన్సు అన్నీ పెట్టుకుని ఆల్రెడీ వస్తున్నాయి అన్నీ.
ఓకే, నువ్వు ఇంతకు ముందు ఏం పని చేసినావు?
అంటే నేను ఇంటికాడ చదువుకోలేదు పెద్దగా, టాటా నడిపేవాడిని. అంటే ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు, వాళ్ళు కార్ డ్రైవర్గా పోతే వాళ్ళు అమ్మడి పోయి డ్రైవింగ్ నేర్చుకున్నా అంటే.
ఓకే, ఇది నా కారే, అది నా కారే.
ఇది మా ఆయన గిఫ్ట్ ఇచ్చారు, నువ్వు మంచిగా డ్రైవ్ చేయాలి. ఇది జాగ్రత్తగా చూసుకోవాలి, డైలీ సర్వింగ్ చేయాలి.
ఆ, సరే అంటే నేను చాలా పర్ఫెక్ట్గా చేస్తా. చూస్తే కాస్ట్లీ కార్ లాగా ఉంది, దానికి చిన్న గీత. డైలీ సర్వీసింగ్.
ఆ.
సరే అంటే చేస్తా, పర్వాలేదు. నేను చాలా స్మూత్గా నడుపుతా బండి కూడా, చాలా బాగా నడుపుతా.
ఉమ్.
చాలామంది అంటుంటారు అందుకనేసి, అంటే డ్రైవింగ్ బాగా చేస్తావు అనేసి చాలామంది చెప్పారు, పర్ఫెక్ట్గా ఇచ్చారు.
ఏమంటుంటారు?
ఇంటికాడ చిన్న ప్రాబ్లం వల్ల ఇక్కడ బా- ఇలా వచ్చేసాను నేను.
ఏంటి ప్రాబ్లం ఏంటి?
అంటే ఇంటికాడ అది పర్సనల్ ఆంటీ, ఇంటికాడ ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఇక్కడ సిటీకి వచ్చి డబ్బులు సంపాదించుకుందాం అనేసి ఇక్కడికి వచ్చాము ఆంటీ. అందుకనేసి ఏదో ఒక ఇల్లు చూసుకొని ముందైతే రూమ్లో దిగితే పని కూడా వాళ్ళని అడిగితే వాళ్ళే చూపిస్తారు అనేసి, కార్ డ్రైవింగ్ వచ్చి కదా అట్టైనా అందుకనేసి అడిగానండి మిమ్మల్ని.
సరే, రూమ్ రెంట్కి ఇస్తా నేను.
ఆ.
నువ్వు నా దగ్గర పని చేసినప్పుడు వాళ్ళ అడ్వాన్స్ డబ్బులను కట్ చేసుకుంటా. అమ్మాయిల్ని ఆంటీల్ని వాళ్ళు ఎవరిలే తీసుకురావద్దు.
నాకే అప్పులు బాధ అంటే అమ్మాయిలు ఆంటీ లేని మాట్లాడుతున్నారా అంటే.
నేను చెప్తున్నా, ముందు ముందు చెప్తున్నా, అమ్మాయిలు ఆంటీ అమ్మాయి వస్తుంది, ఆంటీ వస్తుంది అని చెప్పొద్దు నాకు.
ఆ, నాకు ఎవరు రారా అంటే, ఎందుకంటే నేను ఎవరు నాకు లేదు, నాకు ఉన్న ప్రస్తుతంలో ఇంటికాంచి కూడా ఎవరు రారు నా కాడికి. నేను పని చేసుకు
డ్రింక్ చేయడం, స్మోక్ చేయడం అలాంటివి నాకు నచ్చవు.
ఆహా, నేను తాగనా అంటే అసలు నాకు అలవాటు లేదు అవన్నీ.
రూమ్ చాలా నీట్గా ఉంచుకోవాలి.
ఆ, పర్ పర్ నీట్గా ఉంచుకుంటా అంటే. ఆహా, అంటే ఈ కార్ని బాగా తొక్కారనుకుంటా కదా ఆంటీ, బాగా
హా, ఏంటవా చేతులు అంటే?
అంటే బాగా నలిపారంటున్నా కార్ని, బాగా తొక్కి తొక్కి పెట్టారు. టైర్లు చూడండి అసలు ఎలా ఉందో.
అదే చెప్పాను కదా, పాత డ్రైవర్ని పెట్టుకున్నా అట్లా చేసిండు వాడు. ఇప్పుడు నిన్ను హా?
అంటే బాగా తొక్కలేదా వాడు? ఆహా, తొ డ్రై బాగా డ్రైవింగ్ చేయలేదా అంటున్నా.
బాగా డ్రైవింగ్ అలా మాట్లాడు.
ఆహా, నాకు నేను తె- నేను మాట్లాడుతుంటే ఎలా అనిపిస్తుందా అంటే మీకు డబుల్ మీనింగ్ మీరు తీసుకుంటున్నారు.
తొక్కుతున్నాడా, నెడుపుతున్నాడా, వెక్కుతున్నాడా, ఏంట మాటలు?
అంటే ఎక్కట్లేదా అంటే?
హా?
ఆహా, ఎక్కట్లేదా అంటున్నా.
ఏంటి ఎక్కట్లేదు?
అంటే కా ఆంటీ ఆ, ఇంకోటి ఆ కార్ బాగా తొక్కినట్టున్నారు మిమ్మల్ని.
నీ లాంగ్వేజ్ ఏంటి?
నా లాంగ్వేజ్ ఏముందంటే
కొంచెం లాంగ్వేజ్ చేంజ్ చేయి. నువ్వు పల్లెటూరు నుంచి వచ్చాను అంటున్నావు కదా, ఇదే లాంగ్వేజ్ యూజ్ చేస్తావా నువ్వు?
ఆ, ఆ, అవునంటే నాది ఎట్లే ఉంటుంది.
హా? ఇట్లానే ఉంటుందా?
ఆ, మీరు నేర్పియండి, నేర్చుకుంటా.
ఇట్లంటే చాలా కష్టం నా దగ్గర. ఏం నేర్పించాలి?
అంటే సిటీలోకి వచ్చినా కదా, నాకు పల్లెటూరు నుంచి వచ్చిన వాడిని, అందుకని ఇలా మాట్లాడారు.
హా. అవునా?
ఆ,
నేను చూడ నాకు ఎక్కడో డౌట్ కొడుతుంది.
నేను నన్ను చూసి మీకేం డౌట్ పడుతుందబ్బా అంత బాగా?
నీ డ్రెస్ చేంజ్, నువ్వు నీ చూపులు ఏంటి అసలు నాకు అర్థమవుతలే.
నాకేం కనపడట్లేదు అంటే చూపులు అంటున్నారు. కనీసం ఒక అప్పుడప్పుడు వచ్చేసి నా రూమ్కి వచ్చి హెల్ప్ చేస్తారా?
ఏం హెల్ప్ చేయాలి?
అంటే నాకు వంట పని చేత కాదు, మీరు నాకు పని నేర్పిస్తా అన్నారు కదా, అంతే ఈ పని కూడా నేర్పిస్తే కొంచెం సుఖపడతా.
ఆ, ఆ. అంటే నేను వంట చేసుకోకూడదు రాదా?
ఆహా, నాకు రాదా అంటే సుఖపడతా అంటున్నా. వంట పని చేస్తుంటే మీరు చేస్తుంటే ఒకసారి చూసి నేర్చుకొని నేను కూడా చేద్దాం అనేసి.
సరే నేర్పిస్తా, వంట చేయడం నేర్పిస్తా.
ఏం నేర్పిస్తారా అంటే? వంట ఒకటేనా?
ఆ, మరి ఏం నేర్పించాలి?
ఏం ఏం వద్దులేండి, కోపడుతున్నారు మీరు.
ఆ.
కోపడకండి అంటే అసలు చిన్న పిల్లగాన్ని, ఏం తెలియదు పల్లెటూరు బైక్ని.
ఆ, అలా లేవు నువ్వు, పల్లెటూరు నుంచి వచ్చినట్టు లేవు, చాలా డిఫరెంట్గా మాట్లాడుతున్నావు.
ఆ, ఎలా ఉన్నా అంటే
నీ లాంగ్వేజ్, నీ స్టైల్, నువ్వు.
నా ప్యాంటు ష- అంటే సిటీకి వస్తున్నా కదా, ఇలా ఉండకపోతే సి- ప- సిటీ వాళ్ళు పల్లెటూరు వాళ్ళు అని గుర్తుపడతారు అనేసి ఇలా మాట్లాడ ఇలా ఉంటున్నా అందుకనేసి.
ఆహా, పక్కా పల్లెటూరు,
అంటే ఆ, పక్కా పల్లెటూరు, రాజమండ్రి దగ్గర తుని.
రాజమండ్రి దగ్గర తుని.
ఆ,
ఆహా,
ఆంటీ మీ ఆయన ఏం చేస్తుంటారు ఆంటీ?
బిజినెస్ మ్యాన్ చేస్తున్నాడు.
అవునా, అంకుల్ ఇంట్లో ఉండడా?
ఆహా లేడు.
అయ్యో, మీరు రోజు ఒక్కలే ఉంటారు ఇంట్లో?
ఒకదానే ఉంటా.
అదే అంటే మీకు లోన్లీగా మీకు బా అర్థంగా ఒక బాధగా ఉండదా?
బాధ ఎందుకు?
అంటే అంకుల్ ఏమో బయటికి వెళ్ళిపోతుంటారు, మీరు ఇంట్లో డైలీ కాల్ చేస్తే కావాల్సింది దొరుకుతాయా అంటే?
డైలీ కాల్ చేస్తాడు. ఏం కావాలి?
అంటే ఏం లేదు, కొద్దిగా బాగా అన్నం ఇద్దరు తిని- అంటే మీ హస్బెండ్ ఏం చేస్తుంటాడు?
బిజినెస్ చేస్తాడు.
అవునా, అంటే ఇలా మీరు ఒంటరిగా ఉండటం ఫీల్ అవుతారు కదా, మీకు పిల్లలు కూడా ఎవరు లేరా అంటే?
లేదు, ఫీల్ లేదు. ఆహా లేరు.
కనీసం ఎన్ని ఇయర్స్ అయితే ఎన్ని సంవత్సరాలు అవుతుందా అంటే మీకు పెళ్ళి?
సిక్స్ ఇయర్స్ అవుతుంది.
సిక్స్ ఆరు సంవత్సరాలు అవుతుందా? ఆరు సంవత్సరాల నుంచి పిల్లలు పుట్టలేదా?
లేదు, అంటే ఇంకా ప్లాన్ చేసుకోలేదు మేము.
అంటే ప్లాన్ చేసుకు ప్లాన్ అంటే ఏంటంటే సం పిల్లలు పుడతాం కూడా ప్లాన్ చేసుకోవాలా?
అంటే చేసుకోవాలి కదా
డబ్బు ఉంది, కారు ఉంది, ఇంకేం కావాలంటే మీకు?
కొంచెం ఫ్రీగా, అంటే కొంచెం ఫ్రీడమ్.
అంటే బాగా బాగా ఆ, ఆ, బాగా బాగా ఉంటా అంటే చేతులు జిల్లబుట్టేసి ఇలా అంటున్నా అంటే ఏం లేదు, మీకు బాగా దగ్గరకు ఇద్దరు ఒకే స్టాండ్ అండర్స్టాండ్లో ఉన్నప్పుడు చేసుకుందాం.
ఏంది ఆ చేతులేంది? ఏంటి చేతులు అంటే నువ్వు
సో అంటే మీరు ఎప్పటి నుంచి ఇలా ఒంటరిగా అనుభవిస్తున్నట్టుంది, మీకు చాలా బాధగా ఉన్నట్టుంది కదా అంటే. పర్వాలేదా అంటే నేను రూమ్లో దిగంగానే మీ కష్టాలు మొత్తం తీర్చేస్తా.
ఏం తెచ్చుతావు?
అంటే మీకు దగ్గరగా ఉంటా, మీకు అన్నం కూర కావాలి నేను అన్నీ చేస్తా అంటే ఇంటికాడ నాకు నేర్పిస్తా అంటున్నారు కదా, నాకు బదులుగా మీకు నేర్పించేస్తాను, నీకు చేస్తాను నేను వచ్చేసి.
వంట చేస్తావా?
ఆ, వంట చేస్తా, గడ్డి పీకుతా, అన్నీ చేస్తుంటాను.
బట్టలు వాష్ చేయాలి, బాసన తోమాలి, అన్ని పనులు చేయాలి.
చేస్తా అంటే నేను చేయనని చెప్పట్లేదు, పల్లెటూరు నుంచి వచ్చిన అంటే మీకు తోడుగా ఉంటా అంటున్నా.
అదే చెప్తున్నా చెయ్యాలని. కొత్త అంటున్నావు, సిటీ కొత్త అంటున్నావు, అన్నీ చెప్పాలి కదా నీకు.
ఆ, చెప్తు
చెప్తేనే కదా నేర్చుకుని చేస్తావు.
చేస్తా అంటే మీకు పిల్లలు ఎవరు లేరు కదా, అవసరమైతే నేను దగ్గరుండి చూపిస్తా అంటున్నా.
ఏం చూపిస్తా?
ఆహా, పిల్లలు అంటే పిల్లలు అనాథ పిల్లల్ని తీసుకొచ్చి ఆకుందాం అంటున్నా.
అనాథ పిల్లలు నాకు ఎందుకు?
మరి నేను ఇచ్చాను మీకు పిల్లల్ని.
హా, నాకు మొగుడు లేడా?
ఆ, మేము మీ
మా హస్బెండ్ బయట ఉండి వస్తాడు, రేపు నెక్స్ట్ మంత్ వస్తున్నాడు.
నెక్స్ట్ మంత్ వస్తున్నారు, అప్పుడు దాకా ఖాళీ కదా, నేను ఉంటా మీకు ఆ తోడుగా ఉంటా అంటే మీ లైఫ్ నేను ఎంత
ఏంటుంటా? అలా మాట్లాడు, క్లారిటీగా మాట్లాడు, డబుల్ మీనింగ్ మాట్లాడక.
నేను మాట్లాడేదాంటే డబుల్ మీనింగ్ డైలాగులు ఉన్నాయి.
నాకు చాలా కోపం ఉంది, అర్థమవుతుందా?
కోపం వస్తే కోపడగా అంటే ముసలోళ్ళు అయిపోతుంది దబానా, మళ్ళీ మీరు ముసలోళ్ళు అయిపోతే మీరు అయిపోతే మళ్ళీ నేనేమైపోవాలా
హా, ఏం కాదులే, నువ్వైపోతున్నా ఫస్ట్ ముసలోడు చూసుకో. ఏమైపోతావు? రెంట్ పే చేయాలి నువ్వు మంత్లీ మంత్లీ కరెక్ట్గా రెంట్ పే చేయాలి.
అంటే మీ కాడే జాబ్ చేస్తా అన్నా, మీ బండే తొక్కుతా అంటున్నా, మీతోనే ఉంటున్నా, ఇంకా రెంట్ నేను ఎందుకు కట్టాలంటే మీ అంటే మీ మీ కారే నడుపుతున్నా కదా, మీ కారులోనే ఉంటున్నా, మీరు పెట్టిన ఫుడ్
ఎవరు కడతారు? ఓకే, నేను శాలరీ శాలరీ మీద కట్ చేసుకుంటానంటే డబ్బులు నేను
ఎంత ఇస్తారు శాలరీ నాకు తెలియదు ఇంతవరకు నాకు.
ఫిఫ్టీన్ థౌసండ్ ఇస్తా,
మరి తక్కువ కదా అంటే ఇలాంటి కాస్ట్లీ కారు తొక్కాలంటే.
తక్కువేం లేదు. నువ్వు కింద పైకి చూసి మాట్లాడక, కార్ చూసి మాట్లాడు, అర్థమవుతుందా?
నేను కారు చూసే మాట్లాడుతున్నా.
మళ్ళీ చేతులు ఏదో ఏంటి ఇది?
అంటే కార్ అంటే కొత్త కారు కదా, తొక్కితే అంకుల్ కూడా తొక్కలేదు అనుకుంటా.
సరే జల్దీ చెప్పిన బయటకు వెళ్ళాలి,
ఆగండి ఆంటీ, కారు కూడా అంకుల్ కూడా తొక్కలేదు, నేనే తొక్కుదాం అనేసి మీరు బయటికి వెళ్ళాలి, నేను తీసుకెళ్తా కదా, నేనే కదా డ్రైవర్ని.
టైం అవుతుంది నాకు, బయటకు వెళ్ళాలి. ఆహా వద్దు, ఈ రోజుకి పాత తీసుకెళ్తాను నేను.
పాత డ్రైవరా? డ్రైవర్ మానేసిన నువ్వే చెప్పినావు కదా.
అంటే ఫస్ట్ తారీఖు నుంచి నువ్వు రా ఇంట్లోకి రా, కొత్త ఇంట్లోకి.
కొత్త నేను ఇప్పుడు నాకు రూమ్ లేదు అని చెప్తుంటే నేను ఇప్పుడు.